నేను అసలు అంటే ఇంకొకటి, what went wrong with Saindhava?
Hmm.
Like Venkatesh లాంటి కూడా తాళ్ళు కూడా చాలా క్రిటికల్.
Yeah!
ఇది Venkatesh very very critical.
Absolutely. Absolutely sir. No no I believe Saindhav problem was in writing only sir. నేనే ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ టైం తీసుకొని ఇంకా బెటర్ రైటింగ్ చేయాల్సింది దాంట్లో. ఎక్కడో నేను బిగిన్ అయినప్పుడు ఒక ఐడియా అనుకున్నా కదా, ఒక అథెంటిక్ చాలా జెన్యున్గా ఒక చని ఒక ఒక పాపను చనిపోకుండా కా కాపాడుకోవడానికి ఒక డాడీ చేసే ఒక యుద్ధం అది ఆ సినిమా. యాక్చువల్లీ సమ్వేర్ ఎక్కడో నేను రాసుకున్న రైటింగ్లో ఆ జెన్యూనిటీ, అథెంటిసిటీ మిస్ అయ్యి వేరేలాగా ట్రాన్స్లేట్ అయింది అది. You know I should have taken a little more time. ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ టైం తీసుకొని నేను కూర్చొని ఆ రైటింగ్ మీద ఇంకా బాగా ఫోకస్ చేసి, you know I should have sat down and did it better ఏమో. రైటింగ్ స్టేజ్లోనే జరిగిన ఒక ఫ్లా అదే అనిపిస్తుంది నాకు.
What did really force you అలాగా అంటే? అలా
No force sir, it is just me sitting and feeling that this is right for the script. That's it. There is no force. Nobody came and told me or ఎవరో ఎవరితో డిస్కషన్లో జరిగినవి కావు అవి. నేను కూర్చొని రాసుకున్నప్పుడు ఎప్పుడన్నా ఫైనల్ డ్రాఫ్ట్కి అన్ను ఫస్ట్ డ్రాఫ్ట్కి మధ్యలో జరగాల్సిన ఒక జర్నీ ఉంటుంది సార్.
అవును.
ఆ జర్నీ ప్రాపర్గా జరగలేదేమో సైంధవ్లో అని ఇవాళ looking back at it. And of course there are hundred other reasons what didn't work out for Saindhav. ఇప్పుడు కొంతమంది అంటారు, అన్న లేదన్న సినిమా మాకు నచ్చింది, రిలీజ్ డేట్ కరెక్ట్గా పడలేదు దానివల్ల ఏందని. అది నేను ఒప్పుకోను. యాక్చువల్ రిలీజ్ డేట్ కూడా affected, but I'm what I like to believe is అందులో జరిగిన ప్రతి తప్పు నాదనే నమ్ముతున్నాను నేను. అలా నమ్మితేనే I will be able to make better films. Otherwise I will remain అందులో కంఫర్ట్ ఎత్తుకుంటాం మనం.
అవును.
ఆ నాకు అప్ప- అప్పుడు అన్యాయం జరిగిపోయింది, నాకు రివ్యూలు సరిగా రాయలేదు కాబట్టి నా సినిమా ఆడలేదు, నాకు రిలీజ్ డేట్ సరిగా పడలేదు కాబట్టి ఆడలేదు అని మన కంఫర్ట్ గురించి మనం అనుకోవచ్చు.
రిలీజ్ డేట్ బాగోలేదు.
But at the end of the day there I know as a writer there was a problem in writing of that film. I should have worked more on writing is what I
అంటే నాకు నీ సినిమాలు చూసిన తర్వాత అనిపించింది, you don't much fall in love with love content, love track. You only always handle it ఏదో ఒక ఎలిబి లాగా స్టోరీలో దానికి అంతే ఇంపార్టెన్స్ ఇస్తావు నువ్వు.
అంటే నేను చేసిన సబ్జెక్ట్స్ అలాంటివి కదా ఇప్పుడు దాకా. ఇప్పుడు నేను నెక్స్ట్ చేయబోయే film actually I want to do a proper rom com film. In that you will see how what are my sensibilities in dealing with a love story అన్నది I would want to show the world.
Lover అంటే ఇప్పుడు వరకు ఆ, నువ్వు రాని బయటికి లవర్ బయటకు వస్తాడా ఇప్పుడు?
<laughs> No, but uh, I, I I feel that uh, I will enjoy a lot doing a rom-com because in real life I'm a very funny person and నాకు నా లైఫ్లో, నా ఫ్రెండ్స్ లైఫ్లో, నా లైఫ్లో నేను చూసినంత రొమాంటిక్ లవ్ స్టోరీలు అవన్నీ కూడా స్క్రీన్లోకి ట్రాన్స్లేట్ అయితే చాలా గట్టిగా వస్తుందని నమ్ముతున్నా.
ఆ? అవునా?
యా యా
అంటే ఇప్పుడు నువ్వు చూసిన టైంకి ఇప్పటికి బాగా రొమాన్స్, లవ్ అవన్నీ బాగా మారిపోయినాయి సొసైటీలో. You must have seen it very closely ఒక five six seven eight years back during your study courses.
Love is a very universal feeling, sir.
Of course.
దాన్ని దాన్ని చాలా ఆనెస్ట్గా, చాలా జెన్యున్గా ప్రజెంట్ చేసినప్పుడు it will definitely work అని నా గట్టి నమ్మకం. ఇప్పుడు మీరు చూస్తే hit one, hit two, hit త్రీలో కూడా beautiful love stories are there in the film.
నేను నేను ఎక్కడ నిన్ను నిన్న ఆ పాయింట్ నేను ఎక్కడో కలిసినప్పుడు కూడా చెప్పా, where I appreciated you hit త్రీలో నువ్వు కథలో లవ్ లవ్వరు అన్నదాన్ని ఒకసారి ఫాదర్తో ఇంట్రడ్యూస్ చేసావు, matrimonial.
Correct, yeah.
Second department, second mother, ఆ అమ్మాయి మదర్ ఏ చేసి పట్టుకొస్తుంది కదా, second, third from department, right?
Yeah. మదర్తో, correct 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 yeah yeah third from the department side, yeah. అవును అవునవును యా
నువ్వు ఎక్కడే డైరెక్ట్ లీడ్ తీసుకోలే.
అవును, it is organically weaved into the story.
Fantastic నిజంగా.
Yeah yeah that is how I feel in thrillers, that is how it should come. But మనం రామ్ కామ్ సపరేట్గా ఒక లవ్ స్టోరీ అని చేసినప్పుడు there is a lot more you can do with relationship drama ఏదైతే ఉందో, ఆ డైనమిక్స్ ఆఫ్ రిలేషన్షిప్ చూపించడంలో చాలా చేయొచ్చు అని నా feeling, and I think I want to explore that next.
Okay, తర్వాత ఇప్పుడు అందులో ట్రైన్లోని అంటే వాళ్ళిద్దరికి మ్యాచ్ ఫిక్సింగ్ అయింది, they are in the love lock అని చెప్పడానికి కూడా ఎంత బాగా ఉందంటే ఆ సీను.
Yeah.
నేను మిస్సెస్ సర్కార్ అనేది అంటుంది కదా, Missus Sarkar, Mister Mrudula, అసలు అంటే dignity in relation, dignity in relation fantastic.
Yeah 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 Mister Mrudula, Missus Sarkar, yeah. Yeah yeah
నేను I must appreciate
yeah yeah Thank you, sir. I'm so happy you are enjoying you enjoyed every part of the film. Yeah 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 nice.
every part of the film. And Nani performance వచ్చినప్పుడు కూడా నాకేదో ఎవరు ఏమనుకున్నా I just don't care, కామెంట్లు ఏం పెట్టుకున్నా వచ్చు, I don't care.
<laughs> Yeah.
But అది నీ కాంట్రిబ్యూషనా లేకపోతే నాని ప్రిపరేషన్ అన్నది you have to tell. ఆ గ్రెగరీ పెక్ వాళ్ళు ఉంటారే, సీరియస్ లుకింగ్ ఇంటు కెమెరా, ఊరికే ఓవర్ డ్రామటైజేషను, ఓవర్ ఎక్స్ప్రెషన్స్, కళ్ళు గట్ట బిగించి అలా కాకుండా నాని ఆ సెకండ్ హాఫ్లో ఆ స్క్రీన్ మీద ఒక చిన్న నవ్వు వచ్చి కూడా చిన్నది అలా లిప్ చిన్నది అలా మూవ్ అయ్యి మళ్ళీ అలాగా, అవన్నీ ఎట్లాగా మీ ఇద్దరు అనుకుని చేశారా లేకపోతే it is your direction or his preparation?
Yeah yeah No sir, he's a great actor first of all. అయినా ఇప్పుడు ఒక స్క్రిప్ట్ రాసినప్పుడు, in one of the very famous interviews Quentin Tarantino was mentioning, one actor asked him, what is how do I play this?
Of course,
He said, it is written, there's only one way to play it. Only great actors understand that.
great understand.
Okay, so Nani అనే మనిషి, he's a brilliant actor, needless to say, he's already proved.
Needless to say.
So ఇప్పుడు మనం కథ రాసిన తర్వాత మనం ఏం ఆయనకి వెళ్ళి యాక్ట్ చేసి చూపించాల్సిన అవసరం zero percent. His Understanding of Absolutely, like there is only one way to play it, sir, because it was written like that.
He himself manifests it.
ఆ క్యారెక్టర్ ఆ జర్నీ వెళ్తున్నప్పుడు ఆ, దాన్ని దాన్ని ప్లే చేయడానికి ఒక ఎమోషన్ క్యాప్చర్ క్యాచ్ చేయడం అన్నది ఆ, ఒ- ఒక బ్రిలియంట్ యాక్టర్తో పనిచేస్తున్నప్పుడు మనం చాలా పెద్దగా వెళ్ళిపోయి మధ్యలోకి వెళ్ళి చేసి చూపించేసి నాకు ఇలా కావాలని చెప్పాల్సిన అవసరం ఏం ఉండదు.
అవసరం.
That is the beauty of acting with working with great actors.
An actor. Great actors.
So ఇప్పుడు ఎవరో బిగినరో లేకపోతే న్యూగా న్యూగా ఇప్పుడిప్పుడే వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే maybe it makes sense to go and do it and show them. And sometimes వాళ్ళు అసలు మన పేజ్లో లేరు, వేరే ఏదో పేజ్లో చేస్తున్నప్పుడు వాళ్ళే మనల్ని అడుగుతారు. Great actors also. Sometimes when we're not okay the take, ఏంటి నువ్వు వేరేలా చూస్తున్నావు సార్, రా చేసి చూపించు అంటే then you will go and do it and show show them. While you do also you tell them, ఒక చిన్న డిస్క్లైమర్ ఇస్తాం, మేము చాలా చండాలంగా యాక్ట్ చేస్తాం కానీ దాన్ని అట్లీస్ట్ మీటర్ అర్థం అవుద్ది మీకు అని చెప్పి చేసి చూపిస్తాం మేము. బట్ అలాంటివి when you act with actors, when you when you work with actors like Nani, those instances are very few, చాలా తక్కువ.
Nani,
ఎందుకంటే ఆయన అండర్స్టాండింగ్ ఆఫ్ స్క్రిప్ట్ లోనే ఆయన ఒక ఒక వేరే లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్ లోనే వస్తారు వాళ్ళు స్క్రి- వాళ్ళు సెట్ కి, because they read the scene, they they run it in their mind, they act it out in their mind, and then only they come and perform. So writing లెవెల్లో మనం చేయాల్సింది మనం చేస్తే యాక్టింగ్ లెవెల్లో వాళ్ళు ఏం యాడ్ చేయాలన్నది they will come. But that is exactly how I envision it. నేను రాసుకున్నప్పుడు నేను ఏదైతే ఎన్విజన్ చేశానో దాన్ని ఇంకొక థర్టీ ఫార్టీ పర్సెంట్ యాంప్లిఫై చేసి ఎన్హాన్స్ చేసి డెలివర్ చేయడమే is What is Nani?
Enhance చేసి. Amplify What is Nani?
That is why we all directors love Because మీరు ఒకటి రాసుకుంటారు, ఆయన వచ్చి ఒకటి చేసినప్పుడు ఒకసారి ఎక్స్ట్రీమ్లీ సర్ప్రైజింగ్ గా ఉంటుంది, ఓ ఇలా చూసాడు ఈ మనిషి సీన్ ని అని అనిపించే తరుణాలు ఉంటాయి.
<laughs> Love to work with him.
ఒక్కోసారి ఆయన ఆయన చేసింది మాకు నచ్చినప్పుడు మేము ఆనెస్ట్ గా చెప్పాలి, అది మా మా పని అది. లేదు బ్రో నేను ఇలా చూడలేదు దీన్ని, నేను ఇలా చూసాను.
Were there any such moments in this film?
Number of moments జరుగుతాయి సార్, ఒకటి కాదు.
Okay, okay, okay.
Very common, commonly it happens.
Okay.
Sometimes they do it in one way and we didn't see it like that. We very honestly have to go and tell them no that ఇలా చూడలేదు నేను, నేను ఇలా ఇలా అనుకున్నా, ఒకసారి ఇలా చేసి చూపిస్తారా అని అడిగినప్పుడు అది he has the professionalism to very nicely take it and He's a director's actor sir.
To respond.
He will not ask. ఇప్పుడు ఏమన్నా చాలా ఆయనే ఒక్కోసారి వచ్చి చాలా చాలా డైరెక్ట్ క్వశ్చన్ కూడా అడుగుతాడు. ఆ, ఏ- ఏమనిపించింది, ఓవర్ అనిపించిందా అంటే అవును బ్రో అని అంటే టక్మని వెళ్ళి ఇంకోటి చేస్తారు ఆయన. మనం బట్ అది మనం ఆనెస్ట్ గా చెప్పాలి ఆయనకి.
చెప్పగలగాలి. నాని ఏమైనా అనుకుంటాడంటే Close.
ఆ, అదే నాకు ఫస్ట్ నాలుగైదు రోజులు ఆ ఇబ్బంది ఉండింది.
ఏది ఎలాగా?
ఆ, నాకు because I'm working with someone who's who's who I love, who I admire, So అలాంటి మనిషితో ఫస్ట్ నాలుగు రోజులు పడ్డా ఇబ్బంది.
Close to heart.
బట్ బట్ ఆయనే నన్ను పిలిచి చెప్పారు, I see you, I see you do that, don't do that, it's okay, you can tell anything that you want, you can be the boss, I don't care అని చెప్పాడు.
నిన్ను అబ్జర్వ్ చేశాడు.
దాని తర్వాత నేను ఐ అందుకే నేను ఆ కో డైరెక్టర్ గారికి కూడా చెప్పా, ఫస్ట్ నాలుగు రోజులు ఎక్కువ వేయకండి సార్ లోడ్, కొద్దిగా సింపుల్ కాన్వర్సేషన్స్ సింపుల్ సీన్స్ పెట్టండి, ఎందుకంటే నాకు తెలుసు I will go through it అని.
Because నాకే ఆ భయం ఉండింది యాక్చువల్లీ సెట్కి వెళ్ళడానికి ముందు. నాకు ఎందుకో నాకు బయాస్ ఉంటుందేమో, నాకు చాలా ఇష్టమైన మనిషిని డైరెక్ట్ చేయబోతున్నా కదా, బయాస్ ఉంటుంది అన్న ఒక చిన్న భయం నాకు షూటింగ్ బిగినింగ్లో కూడా ఉండింది. So I told my co director also that don't put any complicated scenes, చాలా హెవీలీ ఎమోషన్స్ ఉన్న సీన్స్ని ముందు నాలుగు రోజుల్లో పెట్టకండి.
పెట్టకండి.
కొద్దిగా నాని సార్ ప్యాసివ్గా ఉన్న సీన్స్ పెట్టండి, వేరే క్యారెక్టర్లు ఎక్కువ మాట్లాడే సీన్స్ పెట్టండి, అలాంటివి అడిగా.
ఉమ్,
అడిగితే we as I thought that same thing happened. So there was one huge conversation between me and Nani bro Where he broke the ice completely, shattered it.
um. Shattered.
And he said, you
నువ్వు డైరెక్ట్ చేయి, నేను నటిస్తానని చెప్పాడు అంతే.
You have hundred percent right to tell me that I'm doing bad also. I don't care, but I want the best to this. Then we went and then the energy was different.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.